రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
హాయ్ ఫ్రెండ్స్, మనం చూపించిన అవకాడో కొంచెం దోరగా ఉంది కదా. ఈసారి ఇది పండు బాగా మగ్గింది. మగ్గిందంటే ఇలా నల్లగా వచ్చిందంటే మగ్గినట్టు. ఇలా మగ్గడం వల్ల దాని మీద ఇది బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఓకే.
ఆరోగ్య సమస్యల్లో చాలా మంది ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య ఊబకాయం. దీని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్లు కూడా చాలానే ఉంటాయి అంటున్నారు డాక్టర్లు. ఎంత వ్యాయామం చేసినా అలసట వస్తుంది, కానీ బరువు తగ్గడం లేదు. ఏమి తింటే తగ్గుతాము అనే ప్రశ్నకి సరైన సమాధానంగా వచ్చిందే అవకాడో ఫ్రూట్. ఆ ఫలశ్రుతి ఏంటో చూద్దాం.
అవకాడో విత్తనం దీన్ని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దీంతో కషాయం చేసుకోవచ్చు. జస్ట్ 4 పీసులు చేసి ఒక గ్లాస్ వాటర్లో వేసేసి ఒక 2-3 మినిట్స్ బాయిల్ చేసి దాన్ని వడగట్టుకుని తాగేయచ్చు.